Telugu చిత్రసీమను మొదలైనప్పటి నుంచి ఇప్పటి వరకు ఎన్నో విభిన్నమైన కథాంశం గల చిత్రాలు ప్రేక్షకులను అలరిస్తూనే ఉన్నాయి. కొన్ని సినిమాలు చూసేటప్పుడు ప్రేక్షకులకు అనేక సందేహాలు వస్తూ ఉంటాయి. ఈ సన్నివేశాన్ని ఎక్కడో చూసామే, లేదా ఈ సినిమా కథనే మరో హీరో సినిమాలో కూడా చూసాం కదా అని ఆలోచిస్తూ ఉంటారు. వాస్తవానికి ప్రేక్షకులు ఊహించినట్టు ఒక్కోసారి అదే నిజమవుతూ ఉంటుంది. స్టార్ డైరెక్టర్ నుంచి ఇప్పుడు వస్తున్నటువంటి యువ డైరెక్టర్ల వరకు ఒక్కొక్కసారి ఏదో ఒక సినిమా స్టోరీని ఆధారంగా చేసుకుని కథను రాసుకోవడం జరుగుతూ ఉంటుంది. ఆ సినిమాను చూసిన ప్రేక్షకులు సైతం ఈ డైరెక్టర్ ఫలానా హాలీవుడ్ లేదా బాలీవుడ్ సినిమాల నుంచి కాపీ కొట్టేశాడంటూ ట్రోల్ చేయడం మొదలు పెడతారు. కానీ ప్రస్తుత పరిస్థితి మారింది. మన తెలుగు సినిమాలు ప్రపంచవ్యాప్తంగా మంచి గుర్తింపు తెచ్చుకున్నాయి. మన టాలీవుడ్ కథలను కాపీ కొట్టి తీసినటువంటి హాలీవుడ్ చిత్రాలు ఉన్నాయంటే మీరు నమ్మగలరా? హాలీవుడ్ వారు మన తెలుగు సినిమాలను తీసుకొని వారి భాషలో సినిమాలు చేయడమే కాకుండా కొన్నిసార్లు ఆస్కార్ గెలిచిన సందర్భాలు కూడా ఉన్నాయి. హాలీవుడ్ దర్శకులు కాపీ కొట్టిన మన తెలుగు సినిమాలంటే ఇప్పుడు చూద్దాం. ఫస్ట్ స్వాతి ముత్యం. పంతొమ్మిది వందల ఎనభై ఐదులో కె విశ్వనాథ్ గారి డైరెక్షన్ లో కమల్ హాసన్, రాధికా శరత్ కుమార్ జంటగా నటించినటువంటి చిత్రం స్వాతి ముత్యం. ఈ సినిమా కథను ఉన్నది ఉన్నట్టుగా ఫారెస్ట్ గంప్ అనే పేరుతో హాలీవుడ్ వారు సినిమా తీశారు. నెంబర్ టూ వచ్చేసి గులాబీ. నైన్టీన్ నైన్టీ సిక్స్ లో డైరెక్టర్ కృష్ణవంశీ డైరెక్షన్ లో జేడి చక్రవర్తి, మహేశ్వరి కలిసి నటించిన చిత్రం గులాబీ. ఈ సినిమాలో చాలా సన్నివేశాలు టేకెన్ అనే హాలీవుడ్ సినిమాలో పెట్టడం జరిగిందనమాట. నెంబర్ త్రీ కమల్ హాసన్ నటించినటువంటి అభయ్ సినిమాను పూర్తి స్థాయిలో కిల్ బిల్ అనే హాలీవుడ్ చిత్రంలో సేమ్ టు సేమ్ మక్కీకి మక్కి కాపీ కొట్టి తీసేశారు. నెంబర్ ఫోర్ ఒక్కడున్నాడు. గోపిచంద్ హీరోగా నటించినటువంటి ఒక్కడున్నాడు చిత్రాన్ని సేమ్ టు సేమ్ కాపీ కొట్టి గెట్ the గ్రింగోగా మెల్ గిబ్సన్ అనే హాలీవుడ్ దర్శకుడు ఈ చిత్రాన్ని తీశాడు. పైగా ఈ సినిమా కథను సొంతంగా తతనే రాసుకున్నట్టు ప్రకటించడం విశేషం. ఎందుకంటే వాళ్ళు హాలీవుడ్ వారు కాబట్టి మన సినిమాలను కాపీ కొట్టి తీసినా కొత్తగానే ఉంటుంది.